హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎర్రకారం దోశ. ఆహాహా, ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతాయండి, అంత స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా అల్లం ఫ్లేవర్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అల్లం కొంచెం ఎక్కువగా వేసుకొని ఈ టమాటా కారం దోశలు కనుక ప్రిపేర్ చేసుకుంటే ఉంటుందండి, ఇంకా చెప్పలేనంత రుచిగా ఉంటుంది. టేస్ట్ మటుకు నిజంగా మాటల్లో చెప్పలేము, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఒక రెండు పెద్దవి టమాటాలని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చి నేను ఒక రెండు పెద్ద సైజు టమాటాలను అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక గుప్పెడ వరకు కొత్తిమీర, ఇందులోనే ఒక నాలుగైదు అల్లం ముక్కలు చిన్నవి, అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. అల్లం అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది మనకి. ఒక రెండు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి కారం. కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ టమాటాలకు సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయకుండా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం దోశలు వేసుకుంటామనే ముందు ఎర్రకారాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే దోశలు అనేవి మనకు చాలా ఫాస్ట్గా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఇక్కడైతే ఇలా ఎర్రకారం అయితే రెడీ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకున్నానండి. నిజంగా ఘాటు ఘాటుగా అసలు ఎంత బాగుంటాయంటే చాలా బాగుంటాయి దోశలు మట్టుకు మనకి. ఇంకా ఇక్కడ వచ్చేసి దోశల పిండిని అయితే తీసుకున్నాను. దోశల పిండి ఇక్కడ నేను మినపప్పుతో గ్రైండ్ చేసుకున్నది కాదండి. ఒక రెండు గ్లాసుల బియ్యం శుభ్రంగా కడిగేసుకొని మజ్జిగలో నానబెట్టేసుకున్నాను. మజ్జిగలోనే ఒక గ్లాస్ వరకు అటుకులు కూడా వేసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ అటుకుల్ని ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకొని మజ్జిగలో ఒక నైట్ అంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి అండి ఇది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకొని అదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకొని పెనం బాగా వేడయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని ఒక గరిటెన్నర వరకు వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చక్క మనకి ఎంత పల్చగా అంటే అంత పల్చగా వస్తాయండి దోశలు మట్టుకు. ఇలా పెనమంతా వచ్చే విధంగా పల్చగా వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటా కారం ఉంది కదండి, ఈ కారాన్ని అయితే వేసుకోవాలి. నార్మల్గా టమాటా కారం చేసుకుంటే ఎండుమిర్చి వేడి నీళ్ళలో నానబెట్టుకొని గ్రైండ్ చేసుకుంటాం కదా, అలా ఎండుమిర్చి లేకపోయినా కానీ ఇలా కారపొడి వేసుకొని కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. జీలకర్ర, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాం కదా, ఆహా ఎంత బాగుంటుందంటే నిజంగా ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది.
మనం దోశ పైన అంతా ఎర్రకారాన్ని అంతా అప్లై చేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోండి పైనుంచి. ఇలా వేసుకొని చక్కగా కుక్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఎర్రకారం దోశ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకో దోశ కూడా వేసి చూపిస్తాను. మళ్ళీ సేమ్ అలాగే దోశ వేసేసుకొని ఎర్రకారం అప్లై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పైనుంచి మటుకు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది మనకి దోశల్లో. ఇలా వేసేసుకొని ఇంకా దోశలు అయితే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నానండి. వేడి వేడిగా ఎర్రకారం దోశలు అలాగే పల్లి చట్నీతో సర్వ్ చేసుకొని తింటుంటే ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇంకా చట్నీ లేకపోయినా ఉట్టి కూడా తినేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి.